అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు ఉప్పు కారంతో చెక్కలు చేస్తున్నానండి. బియ్యం పిండి గట్టిగా ఉంటాయి కొంచెం ఇవి. పిల్లలు కొంచెం గట్టి వస్తువులు తినాలని ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి. దీనిలో కాస్త తగినంత ఉప్పు, ఒక స్పూను జీలకర్ర అండి, మనం చేసుకునే దాన్ని బట్టి. ఇది డబ్బా వేసి కొంచెం వేసానండి పిండి. తగినంత కారం అండి. కారం కొంచెం ఎర్రగానే ఉంటుంది కదా, ఎర్రగానే ఉంటాయండి చెక్కలు కూడాను. ఇంకా దీనిలో వేరే ఏం అవసరం లేదు. ఇలా పిండిని మొత్తం కూడా కలుపుకోవాలండి. మనకి బాగా గుల్లగా రావాలంటే నూనె కాచిపోయాలండి. నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. నేనైతే ఇది కొంచెం గట్టిగా ఉండటం కోసం పచ్చి నూనె పోస్తున్నానండి. రిఫైండ్ ఆయిల్ కాయలేదు, చల్లటిదేను. నూనె వేసి మొత్తం కూడా కలుపుకోవాలి. ఒక 3 స్పూన్స్ వేసానండి. వేసి మొత్తం కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసి పిండిని ముద్దలాగా కలపాలండి. ముందు ఇలా స్పూన్తో కలుపుతున్నాను. కొంచెం పొడి పిండే కదండి ఇది, తడి బియ్య పిండి కాదు, పొడి పిండేను. దీన్ని కొంచెం వాటర్ ఎక్కువే పడుతుంది. ఇలా చూసి చేత్తో కలిపితే త్వరగా అవుతుందండి. కొంచెం మృదువుగా రావాలి పిండి. ఇలా కలిపిన తర్వాత ఒక ముద్దలాగా చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి పిండిని. ఈ పిల్లలు కొంచెం గట్టిగా తినే పిల్లలు ఉంటే కనుక ఇష్టపడితే ఇలా కూడా చేసుకోవచ్చండి. మనకి బాగా గుల్లగా బోలుగా రావాలనుకుంటే కాసిన నూనె పోయాలండి. అప్పుడు చక్కగా బాగా మరమరలాడిపోతాయి. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయండి చెక్కలు. ఇలా బాల్స్ లాగా చేసుకుని ఒక దానిలో పెట్టుకుంటే త్వరగా అయిపోతుందండి, మనకి చేసుకోవటానికి ఈజీగా అవుతుంది. నేనైతే ఒక డబ్బా వేసి కొంచెం వేసానండి. పిండి మొత్తం ఇలా బాల్స్ లాగా చేసుకున్నాను. ఇప్పుడు వీటిని కవర్ మీద ఒత్తుకుని వేరే కవర్ మీద వేసుకుంటే వేయించుకోవటానికి త్వరగా అయిపోతుంది. ఇలా పలచటి కవర్ అయితే కనుక త్వరగా ఇది అవుతుందండి. ఇలా ఒక్కొక్కటి చేసుకోవాలి. చేసి వేరే కవర్ మీద వేసుకుంటే మనం వేయించుకోవటానికి, ఫ్రై చేసుకోవటానికి త్వరగా అయిపోతుంది ఈజీగా. ఇలా లోటాతో చేస్తున్నాను. మనం చేతితో చేస్తే కనుక ఇంకా బాగా పలచగా వస్తాయండి. ఇదైతే కనుక సమానంగా ఉంటుంది. దీనిలో ఇలా ఒక్కసారి ఒత్తితే సరిపోతుందండి. ఇలా చేసుకున్న చెక్కల్ని కొంచెం మందంగానే చేశానండి. ఒక పేపర్ మీద తీసుకోవాలి. చాట తీసుకుని దానిలో కవర్ వేసాను. కవర్ వేసి దాని మీద ఇలా చేసుకున్న చెక్కలు దాని మీద వేసి ఉంచానండి. ఇప్పుడు మొత్తం అయిపోయిన తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. ముందుగా స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. ఆయిల్ వేడయిన తర్వాత ఇవి చేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడవ్వకూడదు, మీడియంలో ఉంటే సరిపోతుందండి. ఈ చెక్కల్ని 2 సార్లు ఫ్రై చేయాలండి. ముందు ఒకసారి కొంచెం వేగిన తర్వాత తీసేయాలండి. తీసి మళ్ళీ ఇంకొకసారి ముందు ఒకేసారి వేయించకూడదండి. కొంచెం సగం వేగిన తర్వాత తీసి మొత్తం కలిపి సగం మళ్ళీ వాయిలాగా పెట్టి వేయించుకుంటే చక్కగా ఏగుతాయండి. ఇవి కొంచెం ఈరోజు డిఫరెంట్గా గట్టిగా ఉండటం కోసం చేస్తున్నాను. ఇది ఒక వెరైటీ లాగా చేసుకోవచ్చండి. చెక్కలు చాలా రకాలు చేస్తారు. ఇదివరకు అమ్మ వాళ్ళు అయితే నెయ్యితోటే చేసేవాళ్ళండి, వెన్నతోటి, వెన్న నెయ్యి అవి చాలా బాగుంటాయి. లేదంటే కనుక కొంచెం వేడి నీళ్ళు పోసి కూడా చేసుకోవచ్చండి. నేనైతే చల్లటి నీళ్ళతోటే కలిపాను. ఇలా అయిన తర్వాత తీసేయాలి. వీటిని మళ్ళీ వేయించాలండి. మొత్తం అయిపోయిన తర్వాత, అంటే నేను కొంచెమే కదా చిన్న చిన్న వాయిలు పెట్టి వేస్తున్నాను. ఇలా తీసుకోవాలి. మళ్ళీ రెండో వాయి వేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే మొత్తం అన్నీ కూడా ఒకసారి ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ వరుస పెట్టి అయిపోయినవన్నీ రెండోసారి చేస్తే అప్పుడు చక్కగా చెక్కలు సమానంగా ఏగుతాయండి. ఇవి నేను కొంచెమే కదా చేసింది. ఇలా 4 వాయిలు అయినాయండి. ఒక 5, 6 అలా వేసాను. ఇవి కొంచెం ఎక్కువ వేసినా కూడా ఒకదానికొకటి అంటుకోవండి, ఎందుకంటే కొంచెం మందంగానే ఉన్నాయి కదా. ఇదివరకు అమ్మ వాళ్ళు అయితే కరివేపాకు అవి వేసి కూడా చేసేవాళ్ళు. ఇప్పుడు చాలా రకాలు చేసుకోవచ్చండి ఈ చెక్కల్లోనూ. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వీటిని ఇంకొకసారి డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈసారి కనుక కొంచెం హైలో పెట్టే వేయించుకోవచ్చు వీటిని. ఇలా మరోవైపుకు తిప్పుకోవాలండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి. ఈ యూట్యూబ్ ద్వారా ఎంతోమంది ఉపాధి పొందుతున్నారు. వాళ్ళల్లో నేను కూడా ఒకదాన్ని అవ్వాలని ఉంది. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్స్ చేయండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్స్ చేయట్లేదండి. ఇలా ఫ్రై అయిపోయినాయండి. ఇదొక వెరైటీ చెక్కల్లో ఉప్పు కారం చెక్కలు ఇలా చేసుకున్నానండి. నువ్వు ఆయిల్ కూడా ఎక్కువ పేల్చదండి.
ఆయిల్ చూసారు కదా, ఆయిల్ చాలా తక్కువ పీలుస్తుంది. ఇలా చేసుకుంటే మనకు ఆయిల్ కూడా ఎక్కువ తిన్నట్టు అనిపించదండి. అప్పుడప్పుడు ఈవినింగ్ స్నాక్స్కి చేసుకోవాలి కదా ఏదో ఒకటి. అయిపోయిందండి ఉప్పు కారం చెక్కలు, గట్టి చెక్కలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.